పరిష్కారం చేయాలి. అడుగులపుట్టు పంచాయతీ వడ్డేపుట్టు గ్రామంలో మంచినీటి సమస్యను వెంటనే తీర్చాలి. మంచినీటి ఎద్దడిని వెంటనే వడ్డేపుట్టులో తీర్చాలి. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. సిపిఎం పార్టీ పెదబయలు మండల కార్యదర్శి. అడుగులపుట్టు పంచాయతీ వడ్డేపుట్టు గ్రామంలో సుమారుగా ఒక యాభై కుటుంబాలు ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా గత దశాబ్దాల కాలం నుండి మంచినీటి సమస్య పరిష్కారం చేసే దాంట్లో అధికారులు మొండిగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల కాలంలో జల్ జీవన్ మిషన్ పేరుతో తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేశామని చెప్పి చెప్తూనే ఒక పక్క బోరు వేసి గొట్టాలు బిగించేసి వదిలేశారు. కానీ మంచినీరు వచ్చిన పరిస్థితి ఈరోజు కనిపించటం లేదు. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఆదివాసీ తెగకు చెందిన పీటీజీలు ఎక్కువ మంది ఈ ప్రాంతంలో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జన్ధన్ హౌస్లు, ఇల్లులు మంజూరు చేశారు. అవి నిర్మించుకోవడానికి ప్రధానంగా ఇప్పుడు ఎండాకాలం కావడం వల్ల నీరు లేక మధ్యలోనే ఆగిపోయింది. అందుకని ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి. తాగడానికి కూడా ఈరోజు మంచినీరు దొరకని పరిస్థితి ఉంది. గత నెల ఒకే నెల నలుగురు మంది ఈ ప్రాంతంలో చనిపోయిన పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లు స్లాబ్ లే లెవెల్లో ఈరోజు లింటల్ లెవెల్లో స్లాబ్ లెవెల్లో ఈరోజు వచ్చింది. నీరు లేక ఆగిపోయింది. నీరు ఇక్కడ అందిస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల యొక్క ఇల్లులు నిర్మించుకునే దానికి అవకాశం ఉంది. అందుకనే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎందుకంటే ఇది ఏప్రిల్ మే నెలల్లో ఎక్కువగా ఎండలు చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో అడవి మొత్తం లేకపోవటం వల్ల ఈరోజు ఈ ఏవైతే గ్రావిటీ వాటర్ ఉందో అవన్నీ గడ్డలు మొత్తం ఊటగడ్డలు, అలానే గ్రావిటీ ఈ వాటర్ అంతా ఇంకిపోతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో మంచినీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉంది. ప్రభుత్వం ఒక పక్క చెప్తుంది, అలానే కలెక్టర్ గారు ఒక పక్క చెప్తున్నారు, మాకు మేము ఇదిగో టోల్ ఫ్రీ నెంబరు ఇస్తున్నాం, మీరు ఫోన్ చేసిన వెంటనే ప్రతి గ్రామ ఆదివాసీ ప్రాంతాల్లో అల్లూరి జిల్లాలో ఏ మూలకైనా సరే మీరు ఫోన్ చేయండి, మేము మంచినీటి సమస్య లేకుండా తీరుస్తాం, మంచినీటి ఎద్దడిని తీరుస్తామని చెప్పి ఒక పక్క చెప్తూనే ఒక పక్క ఈ ప్రాంతాల్లో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ ప్రాంతాల్లో ఇల్లు ఉన్నాయి, ఇవి అన్నీ నిర్మాణ దశలో వచ్చి స్లాబ్ దశలో వచ్చి ఆగిపోయిన పరిస్థితి ఉంది. అలానే ఈరోజు మంచినీరు దొరకక మృత్యువాత పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు వంట చేసుకునే దానికి కూడా మంచినీరు దొరకని పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులకి మేము డిమాండ్ చేస్తున్నాం.